కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆటో డ్రైవర్లకు మరియు హమాలీలకు అవగాహన కల్పించిన టూ టౌన్ సీఐ. ప్రమాదాల నివారణపై ఆటో డ్రైవర్లకు మరియు హమాలీలకు అవగాహన కల్పించిన టూ టౌన్ ఎస్ఐ. రోడ్డు ప్రయాణించేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, మనం సక్రమంగా వెళ్తున్నా ఎదుటివాడు యథేచ్ఛగా వస్తుంటారు. అలాగే ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులను తరలించవద్దని తెలిపారు. అలాగే ఫోన్ పే వినియోగించే వారందరూ కూడా సైబర్ క్రైమ్ నేరగాళ్ల బారిన పడవద్దు అని తెలియజేసిన ఆదోని టూ టౌన్ ఎస్ఐ రామ్నాథ్.
ఇంకా డ్రైవర్లు ఎంతమంది ఉన్నారు? మాట్లాడలేదు, అంతేనా? జాగ్రత్తగా ఉండండి రా బాబు, కాలాలు బాగలేవు. నువ్వు సక్రమంగా పోయినా అవతల సక్రమంగా రాకపోతే ఏముంది? జాగ్రత్తగా పోండి. రాత్రిపూట లేట్ అయిపోతారు, అవునా కదా? రాత్రిలో పూట లేట్ అయిపోతుంటారు, ఇబ్బంది కదా. అర్థమైందా? ఇంకా మీకు ఫోన్లు ఉన్నాయా అందరికి? ఆండ్రాయిడ్ ఫోన్లు, ఫోన్పే ఉపయోగిస్తున్నారు అందరూ? తెలుసా? ఇప్పుడు ఆన్లైన్లో ఉన్న ఆడ ఆడవాళ్ళు మాట్లాడతారు, షాపింగ్ చేయమంటారు, బిజినెస్ చేయమంటారు, డబ్బులు ఆశ చూపిస్తారు, డబ్బులు ఫోటో కొట్టిస్తున్నారు తెలుసా? అట్లా బ్యాంక్ వాళ్ళు ఏది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఫోన్లో అడగరు. ఏదన్నా ఉంటే బ్యాంకుకి వచ్చి అడుగుతారు. అర్థమైందా? ఏదన్నా ఉంటే బ్యాంకుకి వస్తాము, మేమేం ఫోన్లో చెప్పమని చెప్పాలా. ఆధార్ కార్డు నెంబర్ చెప్పు కానీ, పాన్ కార్డు నెంబర్ చెప్పు, లేకపోతే ఏటీఎం నెంబర్ చెప్పని అన్నీ అడుగుతూ ఉంటారు. అడిగితే ఏం అవసరం లేదులే, మేము కావాలంటే బ్యాంకుకి పోతాంలే అని చెప్పండి. డైరెక్ట్ ఏదన్నా ఆన్లైన్ ఏదన్నా వచ్చి లింక్ వచ్చి క్లిక్ చేయమంటే పక్కన ఉన్న ఒత్తితే ఏమైపోతుంది, మీ అకౌంట్ మీ డీటెయిల్స్ అన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. బ్యాంకులో అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా వేరే వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అదే అందుకే జాగ్రత్తలు అన్నీ చెప్తా ఉండేది ఇప్పుడు, అట్లా చేసుకోవద్దని నేను. అందరూ అమ్మాలిలేనా? బస్సు పోయేటప్పుడు ఎంతమందో అంతమందినే వేసుకోండి. ఆశపడి పది రూపాయలకి ఎక్కువ మందిని వేసుకున్నారనుకో, పల్టీ కొట్టిందనుకో, పది రూపాయలు పోతే లక్ష రెండు లక్షలు అడుగుతారు సత్యన వాళ్ళు. కట్టేయాలంటే ఆటో అమ్ముకొని ఇంటి దగ్గర ఉన్న చేను అరెకరా పావు ఎకరా కూడా అమ్ముకొని పోవాల్సి వస్తుంది. అవునా? జాగ్రత్తగా పోండి రాత్రిలో పూట పోయేటప్పుడు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.